తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా రైతులందరూ కూడా పాడి పంటలతోటి పంటలు పండించుకొని సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వచ్చేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఆంగ్ల నూతన సంవత్సరంలో అదే రకంగా రైతులందరూ సుఖ సంతోషాలు ఉండే సందర్భంలో ఈ పండుగను అందరూ కూడా దిగ్విజయంగా జరుపుకుంటేటువంటి సందర్భాన్ని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఈ సంక్రాంతి తోటి మనకు ఉన్నటువంటి శాస్త్రీయంగా కాలయానంలో మార్పులు రావడం, సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి మార్పులు, సంక్రాంతి కన్నా ఉన్నటువంటి ముందున్నటువంటి మార్పులు, సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి మాఘమాసం కానీ అనే అనేక పెళ్ళిళ్ళు జరిగేటువంటి సందర్భం, అన్ని శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇటు మన తెలంగాణ రాష్ట్రంలోను ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకునే సందర్భం. విద్యార్థులందరూ కూడా స్కూళ్ళల్లో జాయిన్ అయిన తర్వాత అర్ధ సంవత్సరం తర్వాత వచ్చేటువంటి ఈ పండుగ పరీక్షల కన్నా ముందు స్కూల్ విద్యార్థులందరూ కూడా స్కూల్లో సెలవులు ప్రకటించడము, అందరూ కూడా ఇండ్లకి వెళ్ళడము, అందరు అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కూడా సంతోషంగా జరుపుకుంటున్న ఈ పండుగ సంక్రాంతి పండుగ మనకు ఉన్నటువంటి అన్ని రకాలుగా దీంట్లో ఉన్నటువంటి సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.